చల్లాటండి చేతి పైకి అయినా సరే మీరు తర్వాత తీసుకోండి కావాలంటే.
గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. దేవి సరస్వతి వాజేభిర్వాజనేవతి శ్రీనామ విత్రయవతో
గురుగారు పక్కనే
అధ్యక్షేణ పృతనాజయేమ.
కొంచెం వెనకరా వెనకరా.
అన్న ప్రసాద్ అన్నయ్య కెమెరా వస్తుంది.
కొంచెం సార్ సార్ ఒకసారి sir sir sir
Sir sir
కూర్చుంటాంలే.
Okay sir. అప్పుడే
ఒక నిమిషం తీసి నేను వెళ్ళిపోతాను, నువ్వు తీసుకో.
అన్న చెప్పండి మాయ గారు. బయలుదేరిపోతా.
సార్.
టైట్ అయిపోద్దమ్మా. అందుకే కోట్పల్లి బస్ స్టాండ్ పెట్టారా? కాదు, అన్నా క్యాంటీన్ కోట్పల్లి బస్ స్టాండ్ పెట్టారా? అయితే మేము డీలక్స్ సెంటర్ అనుకున్నాం, ఇంకో ప్లేస్ మార్చుకున్నాం. డీలక్స్ సెంటర్ రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయికి తీసుకెళ్దాం.
నా బస్సులో లోపలికి.
సార్ లైట్ ఏమది?
దీనా?
Okay sir.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ధరేంద్రశ్చాగ్నిశ్చ.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఒకే రోజు రాజమండ్రి పట్టణంలో ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించిన వివిధ రకాల 25 బస్సులను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా జిల్లా శాసనసభ్యులందరికీ ధన్యవాదాలు. అలాగే ఒకటో చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏపీఎస్ఆర్టీసీని బలోపేతం చేసేదానికి చర్యలు తీసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఏపీఎస్ఆర్టీసీ అంటే అందరూ గర్వంగా చెప్పుకుంటారు. దీంట్లో ప్రయాణికుడు ఒక కన్ను అయితే కార్మికుడు ఇంకో కన్ను. రాబోయే కాలంలో కూడా మేము కార్మికుల విషయంలో ఎటువంటి సమస్యలు వచ్చినా రాజీ లేని పోరాటం చేస్తాం. అలాగే గత ప్రభుత్వాలు ఇచ్చిన హామీలు ఏవైతే నెరవేర్చలేదో ఈరోజు మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. అలాగే ఏవైతే సానుకూలంగా ఉన్నాయో కార్మికుల యొక్క భవిష్యత్తు, వాళ్ళకు అలాగే వాళ్ళ హెల్త్ విషయంలో ఏమేమి సమస్యలు ఉన్నాయో అవన్నీ తీర్చేదానికి కూడా ఏపీఎస్ఆర్టీసీ అలాగే రాష్ట్ర రవాణా శాఖ సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా మీ దృష్టికి ఒకటి తీసుకొని పోతున్నాం. గత 5 సంవత్సరాల్లో ఏపీఎస్ఆర్టీసీ ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా నిర్వీర్యమైంది. ఆ రోజు ఉన్న ఆ ముఖ్యమంత్రి అయితేనేం, ఆ మంత్రులైతేనేం ఏపీఎస్ఆర్టీసీ యొక్క స్థలాలపైన ఉన్న మక్కువ ప్రయాణికుడికి కార్మికుడి మీద చూపలేదు ఆ రోజు ఆ కరుణ. మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ తప్పులు జరిగాయో సమీక్షించుకుంటూ రేపు వచ్చే 5 సంవత్సరాల్లో పూర్వం ఏ విధంగా ఏపీఎస్ఆర్టీసీ ఉన్నదో ఆ స్థితికి తెచ్చేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
మేము ప్రెస్ మీట్లో ఉన్నాం, మా మధ్యలో కట్టండి బాబు. ఉన్నది ఉన్నారు ఇద్దరు. అవుతుంది 10 నిమిషాలు పడుతుంది.
ఇప్పుడు దానిలో భాగంగానే 1400 చిలుక బస్సులను మేము జాతికి అంకితం చేసే విషయంలో సిద్ధంగా ఉన్నాం.
మీటర్
ఇప్పుడు సుమారు 600 బస్సులను ప్రారంభించడం జరిగింది.
ఎక్కడ
రాబోయే 3-4 నెలల్లో కూడా మిగతా బస్సులను కూడా రోడ్లపైకి తెచ్చేదానికి ఏపీఎస్ఆర్టీసీ సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నాం.
అలాగే అలాగే ముందు రాని పైగా ఫోన్ చేస్తుంది.
అలాగే సోదరులారా, ఒకటి గమనించండి, ఎప్పుడు లేని విధంగా ఏపీఎస్ఆర్టీసీ అనేది రాబోయే కాలంలో నాణ్యమైన సేవలు అందించేదానికి సిద్ధంగా ఉంది. దానిలో భాగంగానే కేంద్ర ప్రభుత్వం నుంచి అలాగే రాష్ట్ర ప్రభుత్వం నిధుల నుంచి రాబోయే కాలంలో వచ్చే బస్సులని పూర్తిగా ఎలక్ట్రిసిటీతో నడిచే బస్సులను కూడా తెచ్చేదానికి ఏపీఎస్ఆర్టీసీ ముందుకు వస్తూ ఉంది. ముఖ్యంగా ప్రయాణికులకు ఈ రాష్ట్రంలో గ్రామాల నుంచి పట్టణాల వరకు సేవలు అందిస్తున్న ఏపీఎస్ఆర్టీసీని గాడిలో పెట్టే భాగంగానే మేము ప్రణాళికలు రూపొందిస్తున్నాం. అలాగే ప్రమాదాల నివారణకు కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకునేదానికి కూడా సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నాం. ఇంకా మీరు ఏదైనా అడగండి సార్. ఏపీఎస్ఆర్టీసీలో ఒక కొలబద్ద ఉందండి. బస్సులు ఫిట్మెంట్ విషయానికి వస్తే 15 లక్షల కిలోమీటర్లు తిరిగిన బస్సులను తిప్పకూడదని మాకు ఏపీఎస్ఆర్టీలో సిస్టమ్ ఉంది. ఇప్పుడు అవన్నీ తొలగించడం జరుగుతూ ఉంది, అవన్నీ స్క్రాప్కు పోతున్నాయి. అలాగే ఒక బస్సు మేము తీసేయడంతో మరొక బస్సును కూడా కొనుగోలు చేసేదానికి కూడా ఏపీఎస్ఆర్టీసీ దాని ప్లేస్లో రీప్లేస్మెంట్ అంటారు, ఆ రీప్లేస్మెంట్ కూడా చేస్తూ ఉన్నాం. చెప్తున్నాను, గత 5 సంవత్సరాల్లో ఏపీఎస్ఆర్టీసీలో మీరు చెప్పిన విధంగానే ఏ విధమైన సౌకర్యాలు అయితేనే, మీ సిస్టమ్లు అయితేనే అన్ని దానిలను పక్కదారు పట్టించడం జరిగింది. ఆ రోజు ముందే నేను చెప్పిన విధంగా ఏపీఎస్ఆర్టీసీ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎవరైతే వాళ్ళ అనుకూలమైన వాళ్ళు ఉన్నారో, రాజకీయ పక్షపాతులు ఎవరైతే వాళ్ళకు ఉన్నారో ఆ భూములు కట్టబెట్టే విషయంలో ఉన్న మక్కువ బస్సులు ప్రమాదాల విషయంలో ఆ ప్రభుత్వాలు పట్టించుకోలేదు. ఇవి రాబోయే కాలంలో జరగవు. అలాగే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఏదో హామీ ఇచ్చాడు, ఏమని, ఏపీఎస్ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామని చెప్పినాడు. విలీనం అయితే చేశాడు, కానీ ఇప్పుడు ఎలా ఉందంటే ఏపీఎస్ఆర్టీసీ పరిస్థితి హాఫ్ బాయిల్డ్ ఎగ్ అక్కడ తయారైంది. ఏ విధంగా అంటే ఈరోజు ఏపీఎస్ఆర్టీసీలో పనిచేస్తున్న కార్మికులకు జీతభత్యాలు ఇస్తూ ఉండేది వచ్చి రాష్ట్ర ప్రభుత్వం, ఏపీఎస్ఆర్టీసీ సంస్థ నడుస్తూ ఉండేది వచ్చి ఒక కార్పొరేషన్కి ఉందని మీకు తెలియజేసుకుంటున్నాం. ఇంకొకటి, తప్పకుండా ప్రయాణికునికి కార్మికునికి ఏ విధంగా మేలు జరుగుతుందో ఆ విధమైన చర్యలు తీసుకుంటామే తప్పక ఏ విధమైన రాజకీయ కక్ష కార్పణ్యాలు అయితే ఈ సంస్థలు రాబోయే కాలంలో ఉండవు. మీరందరూ చూస్తున్నారు, గత 8 కొన్ని ప్రాంతాల్లో ఎప్పుడూ లేని విధంగా వర్షాలు పడుతున్నాయి. ఇవి యొక్క మానవుని యొక్క తప్పిదాలు కాదు.
ఇలాంటి కార్యక్రమాల్లో ప్రతిపక్షాలు చెయ్యూతి వల్ల కానీ ప్రెస్ స్టేట్మెంట్లు ఇచ్చి రెచ్చగొట్టే విధంగా అలాగే అవాకులు చవాకులు పేలడం మంచిది కాదు. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వైజాగ్లో హుదూద్ తుఫాను వచ్చినప్పుడు ఏ విధంగా ముందుకొచ్చి వైజాగ్ నిలుపుకున్నారో, ఈరోజు కూడా విజయవాడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలను గత 8 రోజుల నుంచి బస్సులోనే ఉండి ఎక్కడైతే ఏ కార్యక్రమాలు చేపట్టాలో టోటల్ ఆయన యొక్క క్యాబినెట్ అయితేనేం, ఎమ్మెల్యేలు అయితేనేం, అలాగే 150 మంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లను దగ్గర పెట్టుకొని సహాయక చర్యలు చేపడుతున్నారంటే ఒకసారి మీరందరూ గమనించాలా. ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలను కూడా జయించే శక్తి మా నాయకునికి ఉందని మేము గర్వంగా మీ ముందర చెప్తున్నాం.